Sisna, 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 not ഹര പു ഹരേഖ हरे रामा हरे रामा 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 हरे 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 रामा हरे रामा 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 हरे हरे

don't be కృష్ణ హే పృష్ణ తృష్ణా హే హమే రామ రామ హరే హరే కృష్ణ హేష్ కృష్ణ హే హమే రామ రామ హే హృష్ణ కృష్ణ హే హమే రా Yeah. Rama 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 Hare, Hare Krishna, Hare

हरे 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 रम हरे तम रम हरे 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 गु जहा गु सब सभी हरे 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 Rama, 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 భగవత్ భగవత్పాదకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు ముఖ్యంగా ఈ కార్తీక మాసం శివ శివ కేశవులకు ఇష్టమైన మాసంగా భక్తులందరూ కూడా అటు శివుణి తర్వాత విష్ణుమూర్తిని భక్తితో కొలుస్తారు ఈ మాసంలో దీపారాధనకు మంచి విశేషం ఉంటుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి అందులో భాగంగా మన జగిత్యాల పట్టణంలో నిర్మితమైనటువంటి ధన్వంతరి సహిత ధనలక్ష్మి సూర్యనారాయణ స్వామి ఆలయంలో గత ముప్పై రోజులుగా దీపారాధన కార్యక్రమం అఖండ నవజ్యోతి ప్రజల నిర్విరామంగా కొనసాగిస్తూ ఈ రోజుకి ఇరవై ఏడు రోజులు జరిగింది తర్వాత కార్తీక మాసం ముగుస్తున్నందున అందున అంతేకాకుండా ఈరోజు ఈరోజు హరినామ సంకీర్తన రోజంతా చేస్తూ రేపు ఆ ధన్వంతరి జయంతి సందర్భంగా స్వామివారి లక్ష్మీనారాయణ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది తర్వాత తెల్లవారి గురువారం రోజున ఆరోగ్య హోమాన్ని ధన్వంతరి జయంతి సందర్భంగా ఆరోగ్య హోమాన్ని కూడా నిర్వర్తించడం జరుగుతుంది ఇది అంతా కూడా లోక కళ్యాణార్థము మరియు మనం గతంలో బాధపడు వ్యాధులు కానీ లేదంటే ఇతర విష జ్వరాలు కానీ ఇలాంటివి రాకుండా మన జగిత్యాల పట్టణంలోనే కాకుండా పరిసర ప్రాంతాలు మరియు లోక కళ్యాణంలో ఎక్కడ కూడా ఎవరికీ కూడా ఎలాంటి ఆరోగ్య బాధలు రాకుండా ఉండటానికి ధన్వంతరి హోమాన్ని నిర్వ నిర్వహించడం జరుగుతోంది కావున గురువారం ఉదయం భక్తులంతా కూడా సంఖ్యలో వచ్చి ఆ ధన్వంతరి హోమప్రసాదాన్ని స్వీకరించి కార్తీక మాస శివ కేశవుల యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి మనం ఈ కార్తీక మాస దీప ప్రజ్వలన సందర్భంగా భక్తులకు తెలియజేయడం జరుగుతుంది జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఈరోజు మన చింతకుంట చెరువు సమీపంలో అంగరంగ వైభవంగా దేశంలో ఎక్కడ లేని విధంగా నూట ఎనిమిది స్తంభాలతో అద్భుతంగా నిర్మితమైన సూర్యనారాయణ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయంలో ఈరోజు ఏకావాహం ఏర్పాటు చేయడం జరిగింది అటు ఏకావాహంలో వివిధ సత్సంఘాల సభ్యులు వివిధ దేవాలయాల నిర్వాహకులు అందరూ వచ్చి పాల్గొంటున్నారు ఎంతో అద్భుతంగా పదమూడు గంటల పాటు ఈ కార్యక్రమాన్ని జరపడానికి నిశ్చయించడం జరిగింది అలాగే రేపు ధన్వంతరి జయంతి సందర్భంగా ధన్వంతరి కళ్యాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎల్లుండి ధన్వంతరి హోమం కూడా ఎంతో అద్భుతంగా చేయడానికి నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది ఇంత చక్కని కార్యక్రమాన్ని గురించి ఇప్పటి వరకు ఆచార్య వారు కూడా అన్ని విషయాలు తెలియజేశారు ప్రజలందరూ కూడా ఇంత చక్కని అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం భక్తుల పాలిట ముంబు బంగారంగా పిలచెత్తున్న శ్రీ ధన్వంతరి దేవాలయంలో కోరిన ముగ్గురు తీర్చిన భక్తులు ఇద్దరు ఉన్నారు కాకపోతే ఇక్కడ రోడ్ సౌకర్యం లేకపోవడం వల్ల రావడానికి ఇబ్బందికరంగా ఉండి చాలామంది రావడం జరుగుతులేదు అధికారులు కూడా ఈ విషయంలో మీడియా ద్వారా వారికి తెలియజేసేది ఏమంటే సౌకర్యాన్ని సౌకర్యాన్ని మాకు కల్పించినట్టుంటే మా దేవాలయం ఎంతో అద్భుతంగా పిలసిడుతూ కలకల ప్రతినిత్యం ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఈ కార్తీక మాసం సందర్భంగా ఇలాంటి అనే కార్యాలు నిర్వహించడం నిజంగా చాలా గొప్ప పని ఇట్టి సదవకాశాన్ని మా ఆలయ నిర్వాహకులు కనిపిస్తున్నందుకు మేము వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన